అందరూ సంపాదిస్తూ ఉంటారు, కానీ ఇప్పుడు ఒక పెద్ద జాబ్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. అంత పెద్ద జాబ్ చేసేటువంటి వాళ్ళు సేవ్ చేయకపోతే వాళ్ళు ఎంత సంపాదించినా వేస్ట్ కదండి. ఇప్పుడు అదే పల్లెటూర్లలో పని చేసే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు ఎక్కువ సేవ్ చేస్తూ ఉంటారు. కాబట్టి జాబ్ చేసిన వాళ్ళు అక్కడికే వస్తూ ఉంటారు, పల్లెటూర్లలో కూలీ పనికి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా అక్కడికే వస్తూ ఉంటారు. ఎస్, ఇప్పుడు ఒక బాస్ని మనము ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ నాకు ఇంక్రిమెంట్ ఇవ్వండి, నాకు ఇంక్రిమెంట్ చేయండి అని అడుగుతూ ఉంటాం. అక్కడ మన బాస్ ఏం చెప్తూ ఉంటారంటే, చూస్తాను మేడం చూస్తాను అని అంటూ ఉంటారు కదా. అందరూ కూడా సేమ్ రెమ్యునరేషన్ తీసుకున్నా కూడా వాళ్ళందరూ ఎవరు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, ఎవరు ఎక్కువ సేవ్ చేస్తున్నారు, ఎవరి లైఫ్ ఎలా ఉంటుంది. ఇప్పుడు మనకి క్వాలిటీ ఆఫ్ ఫైనాన్షియల్ లైఫ్ గురించి తెలుసుకోబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక 20 రూపీస్ కరెన్సీ, ఇదేమో 2 10 రూపీస్ కరెన్సీ, ఇదేమో చాలా మురికిగా చాలా పాతగా ఉన్నాయి, ఇదేమో చాలా కొత్తగా పటపట్లాడుతుంది అనమాట. కానీ మనము ఒక 20 రూపీస్ పెట్టి ఏదైనా పర్చేస్ చేయాలనుకుంటే చూడండి, సేమ్ ఇది ఎంత పాతగున్నా దీని వాల్యూ అలాగనే ఉంటుంది, దీనికి ఎన్ని మరకలు పడి ఉన్నా దీని వాల్యూ అలానే ఉంటుంది. ఇది ఎంత చిటపట్లాడినా ఇంకొక ఐటెం ఎక్కువ ఇవ్వరు షాప్ వాళ్ళు. చూడండి, మనకి డబ్బు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. డబ్బు లేకపోతే చాలా కష్టం. ఈ రోజులలో మనిషిని గుర్తించాలంటే వాళ్ళ దగ్గర మనీ ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? అయితే మనము ఎంత మనీ ఉంటే, మనకి ఎక్కువ ఇళ్లలో మాట్లాడుతూ ఉంటారు, మన చేతిలో బెల్లం ఉంటే ఈగలన్నీ చీమలన్నీ ఆ బెల్లం దగ్గరికే వస్తాయి అని. ఎస్, డబ్బు అలాంటిది అనమాట. డబ్బు ఉన్నదనుకోండి అందరూ మన వాళ్ళే. చూడండి, డబ్బు లేదనుకోండి, అదే డబ్బు లాస్ అయినప్పుడు మనము పిలిచి ఎవరి దగ్గరైనా ఒక మనీ అడిగినాం అనుకోండి, వాళ్ళు ఏం చెప్తారు, ఏదో ఒకటి చెప్పి వాళ్ళు మాటని దాటేస్తూ ఉంటారు. చూడండి, డబ్బు అనేటువంటిది ఎంత ఇంపార్టెంట్ అంటే నిజంగా ఆ డబ్బుని సంపాదించడానికి మనము మన హెల్త్ ని కూడా, హెల్త్ is wealth అని అంటూ ఉంటారు కదా, ఆ హెల్త్ is wealth అనేటువంటిది కూడా మనం ఫాలో అవ్వాలి. డిసీజ్ వస్తుంది, అప్పుడు హాస్పిటల్కి ఎలా స్పెండ్ చేయాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి మన బాడీని, అసలు నాకు ఏమైంది, నేను ఎలా ఉన్నాను, అక్కడ మనం డబ్బు ఎంత ఖర్చు చేయాలి, ఎక్కడ ఖర్చు చేయాలి, ఎక్కడ ఖర్చు చేయకూడదు అనేటువంటిది కూడా మనకు తెలిసి ఉండాలి. ఎస్, మన హెల్త్ బాగుంటేనే మనం ఇంకా అలాంటివి ఎన్నో సంపాదించగలుగుతూ ఉంటాం కదా. అయితే ఇంకొకటి చూడండి, ఇవన్నీ మేము శాలరీ తీసుకున్నటువంటి ఇన్వెలప్ కవర్స్ అన్నమాట. చూడండి, ఏంటి మమ్మీ ఇవి దేనికి పనికొస్తాయి, ఎందుకు ఇవి సేవ్ చేస్తూ ఉంటావని మా పిల్లలు మమ్మల్ని ఎప్పుడూ అడుగుతా ఉంటారు. కానీ ఫ్రెండ్స్, మనము ఎంత ఎర్న్ చేస్తున్నాము, ఎక్కడ మన మనీ స్పెండ్ చేస్తున్నాము, ఏంటి అనేటువంటిది మనము ఎస్ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తున్నాం కదా, పిల్లలకి మన ద్వారా మనీ యొక్క వాల్యూ తెలుస్తా ఉంటది. ఎస్, ఇప్పుడు మనం ఉన్నాము, ఎంతో మనీ సేవ్ చేస్తే వాళ్ళకు ఎంతో ప్రాపర్టీస్ ఇస్తా ఉంటాం మన నెక్స్ట్ జనరేషన్ కి. కానీ వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళు కూడా సక్సెస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయాలి అంటే అది తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటా ఉంటారు. అండ్ ఇంకొకటి, చిన్న పిల్లలు వాళ్ళకి తెలీదు, మమ్మీ నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, మా ఫ్రెండ్కి అది ఉంది, నాకు ఇది లేదు, నాకు కావాలి, నాకు ఇవ్వకపోతే అని చెప్పేసి వాళ్ళు హర్ట్ అవుతా ఉంటారు. కానీ నానా, మన స్టేటస్ ఏంటి, మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, మనకి మనం ఎంతవరకు తూగగలం, ఏమంటారు అలా. ఇప్పుడు చూడండి, మనకి ఇది రాదు, మన వల్ల కాదు, ఇప్పుడు మనకి ఇది దొరికింది నాన్న, ఇది లేనటువంటి వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు, మనకి దేవుడు ఇది ఇచ్చాడు, ఇక్కడితో మనం సాటిస్ఫై అవ్వాలి అని మనం పిల్లలకి నేర్పించగలగాలి. వాళ్ళు ఏది అడిగితే అది. కొంతమంది పేరెంట్స్ ఉంటారు, అండి మేము ఒక టీచర్ అండి, మేము చాలా మా స్టూడెంట్స్ విషయంలో కేస్ స్టడీస్ చేస్తూ ఉంటాం. వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఎంత పెయిన్ తీసుకుంటున్నారు, ఒక రూపాయి ఒక రోజుకు ఒక 500 ఎర్న్ చేయాలంటే వాళ్ళు ఎంత కష్టపడాల్సి వస్తుంది, వాళ్ళకి అసలు తెలియదు. వాళ్ళకి ఏదంటే అది కొనిస్తారనమాట. అంటే నా పిల్లలు మనం కన్నప్పుడు మన పిల్లల మీద మనకు ప్రేమ ఉండదా? ఉంటదండి. కానీ మనం ఎంత కష్టపడితే అది మనకు వచ్చింది. నాన్న ఇది నా దగ్గర లేకున్నా నేను ఒక 500 అప్పు చేసి నేను నీకు ఇచ్చాను అనేటువంటిది చెప్పరన్నమాట. ఖచ్చితంగా ఒక పేరెంట్స్ పిల్లలకి ప్రతిదీ కూడా మనం షేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఫైనాన్షియల్ లైఫ్ని ఎవరైతే ఎంత ఫైనాన్షియల్ లైఫ్ గురించి తెలుసుకుంటే వాళ్ళ లైఫ్ అంత బాగుంటుందండి. కాబట్టి మనం లీడ్ చేస్తున్నాం, మన పిల్లలు కూడా అలాగనే లీడ్ చేయాలి కదా. అందుకని ప్రతిదీ కూడా వాళ్ళకి మనము చెప్పాల్సినటువంటి అవసరం ఉంటదన్నమాట. ఇంకొకటి చూడండి, ఎప్పుడైనా ఇప్పుడు మనం కరోనా లాంటి అదొక అసలు గుర్తు చేసుకోకూడదు అనమాట. ఇంత పొద్దున్నే చాలా మంచి రోజు అనమాట. కానీ కరోనా అప్పుడు ఎంత ఇబ్బందులు పడ్డామంటే ఫైనాన్షియల్ గా, ఎస్పెషల్లీ ప్రైవేట్ టీచర్స్ అండి, మేమైతే ప్రైవేట్ టీచర్స్, జాబ్ లేక బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేక ఎప్పటికప్పుడు మనం ఎవ్రీ మంత్ శాలరీ ఎర్న్ చేస్తా ఉంటాము, అది ఎప్పటికప్పుడు ఖర్చు చేసేస్తానే ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఎంత ఇప్పుడు 100 రూపాయలు సంపాదించినా దాదాపు అందులో ఒక 40 రూపాయల దాకా సేవ్ చేసుకోవాల్సినటువంటి ప్లాన్ మనం చేసుకోవాలి. అండ్ ఇంకొకటి, మేము మా పేరెంట్స్ ని లాస్ అయ్యామండి. అయితే మా నాన్నగారు ఉన్నారు. తనకి ఎల్ఐసి గురించి అంత పెద్దగా ఐడియా లేకుండే. అయితే ఎవరు సజెస్ట్ చేసినా కూడా ఎవరో ఒక చిన్న అపోహ ఏంటంటే ఎల్ఐసి ఎవరైతే ఆ టర్మ్ తీసుకుంటారో అది లైఫ్ కి మంచిది కాదు, వాళ్ళు చనిపోతారు, చనిపోతేనే ఎక్కువ డబ్బు ఇస్తాను అని అందులో చెప్తారు అని నాన్నగారికి ఎవరో చెప్పడం వల్ల ఆ ఎల్ఐసి అనేటువంటిదే నాన్నగారికి పెద్దగా ఐడియా లేదు. అదొకటి పెట్టుకొని ఆ అపోహ పెట్టుకొని ఎల్ఐసి అట్లాంటివి చెయ్యలేదన్నమాట. అదే అమ్మ, అరే ఎన్ని రోజులున్నా లైఫ్ అనేది అంతే కదా, నా నెక్స్ట్ జనరేషన్ కి నేను ఏమి ఇస్తున్నాను, ఇప్పుడు నేను ఎవ్రీ మంత్ మనీ ఎర్న్ చేస్తున్నాను, కానీ ఆ నెక్స్ట్ జనరేషన్ కి నేనంటూ నాకు ఏదైనా అయితే నా పిల్లలకి ఇది రావాలి అని ఎల్ఐసి చేశారు చూసారా. అసలు చిన్న చిన్న అమౌంటే కానీ the best package వస్తుంది అనమాట. అలాంటివి కూడా ఏ రోజున్నా మనిషి యొక్క లైఫ్ అంతేనండి. మనము ఇప్పుడు స్వామి వివేకానంద గారు ఉన్నారు. ఒక్కొక్కరు 100, 110 ఇయర్స్ వాళ్ళు వాళ్ళ లైఫ్ లీడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ స్వామి వివేకానంద గారిది చాలా చిన్న జీవితం. కానీ మనం ఈ రోజు కూడా వివేకవాణి అని ఆయనను ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం, అది మనం గుర్తు పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇంకొకటి చూడండి, ఇప్పుడు మనీ అంతా ఆన్లైన్ కదా, ఒక్కొక్కసారి మన గూగుల్ పే, ఫోన్ పేలో డబ్బులు ఉంటాయి, కానీ చేతిలో పాకెట్ మనీ ఉండదు. అప్పుడు ఎంత కష్టపడాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా 6 నెలలకు సరిపడాల్సినటువంటి మనీ మన దగ్గర ఖచ్చితంగా ఉండి తీరాలి. అండ్ ఇంకొకటి మళ్ళీ ఏదో డిసీజ్ వస్తుంది అని అంటున్నారు. ఇంకొకటి లేదు అవన్నీ రూమర్స్ పట్టించుకోవద్దు, మనం ఫిట్ గా ఉండాలి అని చెప్తున్నారు కదా. అలాంటి ఏ అవాంతరాలు వచ్చినా ఫస్ట్ మన దగ్గర ఫైనాన్షియల్ లైఫ్ అనేటువంటివి, ఫైనాన్షియల్ స్టేటస్ మనకి బాగుండేలాగా చూసుకోవాలి. అండ్ ఇంకొకటి డబ్బు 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 అని ఇంత చెప్తున్నాను కదా, డబ్బు ఒకటే ముఖ్యం అని కూడా అనుకోవద్దు. అలా అనుకుంటే డబ్బు లేకపోతే ఎవరు ఉండరా, డబ్బు లేకపోతే లైఫ్ ఉండదా అనేటువంటిది మనం ఎక్కడ నేర్చుకోవాలంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉంటారు, ఇంకా వాళ్ళ పేర్లు మనకి ఎందుకు కానీ దాదాపు అందరికీ తెలిసే ఉంటది ఇక్కడ. మరి అంత పెద్ద సెలబ్రిటీస్, కోట్ల ఆస్తులు, కోట్ల ఒక క్రోర్స్ ఆఫ్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి వ్యక్తులు ఒక చిన్న మనశ్శాంతి అని లేక వాళ్ళు సూసైడ్ చేసుకుంటా ఉంటారు. ఎందుకండి చూడండి, డబ్బు ఉండాలి కానీ డబ్బు ఒకటే ఆనందం కాదు. ఇంకొకటి కొంతమంది సమాజంలో చీట్ చేస్తా ఉంటారు. ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు దానికి కావలసినటువంటి రెమ్యునరేషన్ ఇవ్వకుండా వాళ్ళని డబ్బు విషయంలో వేరే వాళ్ళ శ్రమను మనం దోచుకోకూడదు అనమాట. ఎప్పుడైనా డబ్బు అనేటువంటిది ఎవరైతే డివోటర్స్ ఉంటారో ఎంత ఇస్తే అంత రిటర్న్ వస్తది, గాడ్ మనకి బ్లెస్ చేస్తాడు ఇస్తాడు అనేటువంటిది ఉంటది. అండ్ ఇంకొకటి మనకి షార్ట్ టైం ఉంది కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్పేస్తున్నాను. ఇంకొకటి, ఆడవాళ్ళు ఉంటారు కదా, పొద్దున్న లేసి అందరూ కూడా ఓం శ్రీ మహాలక్ష్మి మాత ఏ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి మాత ఏ నమః అని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎస్, మనకి ఆ డబ్బు ఇచ్చేటువంటి ఆ తల్లి ఆశీస్సులు మనకి ఉండాలి. వాళ్ళు బంగారం కానీ వెండి కానీ సాక్షాత్తు అమ్మవారిలాగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆ డబ్బు అనేటువంటిది ఉంటే నేను, నా పిల్లలు, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్, నా చుట్టాలు పక్కాలు అందరూ నాకు గౌరవం ఇస్తారు. అదొక్కటే కాకుండా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే నేను సైతం అని ఒక స్టెప్ వేయాలంటే మనం క్వాలిటీ ఆఫ్ ఫైనాన్షియల్ లైఫ్ ని లీడ్ చేయాలి అనేటువంటి ఉద్దేశం. మంచి మనసున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం ఉన్నాము, ఎవరికో ఆపద వచ్చింది, మన దగ్గర మనం ఫిట్ గా ఉంటేనే కదా, మనం ఫైనాన్షియల్ గా మనం ఫిట్ గా ఉంటేనే కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం నేనున్నాను నీకేం కాదు అని మనం హాస్పిటల్ కి తీసుకెళ్లడమా, ఏదైనా మనం ఫైనాన్షియల్ గా వాళ్ళకి హెల్ప్ చేయడమా, ఇలా ఉంటది అనమాట. ఇంకొకటి ఒకటి ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అండి. ఇది తెలుసుకున్నాకనే నేను మనిషి అంటే ఫైనాన్షియల్ లైఫ్ అంటే ఏంటో, ఇలా ఉంటదా, ఇలా ప్లాన్ చేసుకోవాలా అని అర్థమైంది నాకు. అదేంటంటే మా ఇంటి పక్కన వాళ్ళు ఉంటారండి. చిన్నప్పుడు 5 మెంబర్స్, వాళ్ళకి 5 డాటర్స్ అండి. 5 డాటర్స్ అయితే వాళ్ళు మంత్లీ వన్స్ చికెన్ తింటారు, మంత్లీ వన్సే మటన్ తింటారు అనమాట. అయితే వాళ్ళు ఆ monthly once chicken once mutton కదా, ఎవరైనా చుట్టాలు మనం చికెన్ తెచ్చుకున్నప్పుడే మటన్ తెచ్చుకున్నప్పుడే రారు కదండి. అయితే వాళ్ళ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఆఫర్ చేయాలి కదా. ఆఫర్ చేసినప్పుడు ఎస్ మన ఇంటికి ఫలానా వాళ్ళు వచ్చారు, వాళ్ళకి మనం ఇది ఆఫర్ చేసాము అంటే ఈ మంత్ మనం తీసుకునేటువంటి చికెన్ కానీ మటన్ కానీ మనం కట్. ఇంకా వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళకు ఒక టైం ఉంటది అనమాట, 2 వారాలకు ఒకసారి చికెన్, 2 వారాలకు ఒకసారి మటన్ అని. అయితే మనం చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడు ఆఫర్ చేసాం కదా, మనం ఈ మంత్ కట్ చేసేయాలి అని చెప్తే చీ అబ్బా పిసినార్రా బాబు అని మా బజార్ అంతా వాళ్ళని ఒకలాగా చూసేవాళ్ళు అనమాట. కానీ ఎవరికి తెలుసు ఎవరి లైఫ్ వాళ్ళది కదండి. అలా ఆ అంకుల్ ఏం చేశారంటే, మరి అదే అంకుల్ 5 డాటర్స్ కదా, వాళ్ళకి 5 అమ్మాయిలకి మంచి డౌరీ ఇచ్చి అండ్ మంచి లాంఛనాలు ఇచ్చి అల్లుడు గారికి వాళ్ళ 5 అమ్మాయిలు కూడా ఎడ్యుకేషన్, the best education ఇచ్చారు. ఒక మంచి ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్నటువంటి వాళ్ళ ఇంటికే కోడలుగా పంపించారు. పిసినారి పిసినారి అని అంటారండి, మనం పట్టించుకోవద్దు. మనకి మన లైఫ్ మనం ఎంత ఎర్న్ చేస్తున్నామో, ఎలా ప్లాన్ చేస్తే మన పిల్లల లైఫ్ బాగుంటుంది. And at the same time ఇప్పుడు ఆ 5 డాటర్స్ కూడా మాకు ఫ్రెండ్స్ అనమాట, కాంటాక్ట్ లో ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుంచి వాళ్ళు ఏం నేర్చుకున్నారు అంటే, ఎస్ ఫైనాన్షియల్ లైఫ్ ని ఎట్లా మనము ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి, ఎస్ ఏదైనా పిల్లలు పెద్దవాళ్ళ నుంచే నేర్చుకుంటా ఉంటారు. ఇవన్నీ మనం ఫాలో అవ్వాల్సి వస్తది. అండ్ ఇంకొకటి చూడండి, మనము ఈ యొక్క మాటల్లో మన యొక్క మనీ అనేటువంటిది మాటల్లో ఎంత చెప్పుకున్నా కూడా అది మనము ఇంకా ఎంత చెప్పుకున్నా మనకి ఇంకా ఉంటదన్నమాట. అండ్ ఇంకొకటి, కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళు అయి ఉండి ఆడవాళ్ళ గురించి చెప్తున్నాం అనుకోవద్దు. ఎస్, మనకి ఎంత అవసరమో అంత పర్చేస్ చేయాలి. ఎక్కువ షాపింగ్స్ అని అవి ఎందుకంటే దుబారా ఖర్చులు. ఎప్పుడైనా మనము చాలా మూవీస్లలో చూస్తా ఉంటాం, లైఫ్ అంటే ఏంటి, లైఫ్ ఎలా ఎండ్ అవుతది. అండ్ మొన్ననే లతా మంగేష్కర్ గారు చూడండి, నాకు 7 వారాల నగలు ఉన్నాయి, నాకు బోలెడన్ని మంచి మంచి కాస్ట్యూమ్స్ వాళ్ళకు, బోలెడన్ని బట్టలున్నాయి, బీరువాల నిండా బట్టలున్నాయి, 7 వారాల నగలున్నాయి. అసలు నా ఆస్తులు ఎక్కడ ఉన్నాయో నాకు తెలీదు, అన్నీ ఉండి చూడండి, నేను ఒక స్ట్రెచర్ మీద ఇగో నా డ్రెస్ చూడండి ఎలా ఉందో అని చెప్పేసి ఆ ఫోటో అసలు చూస్తుంటే నాకు ఎంత పెయిన్ఫుల్ అనిపించిందో. ఎస్, ఎన్నో సంపాదిస్తాం, కానీ ఎంత సంపాదించినా కూడా ఎక్కడ మనం ఖర్చు పెట్టాలి, ఎక్కడ సేవ్ చేయాలి, ఎవరికి ఏమి ఇవ్వాలి. ఇంకొకటి, మేము డివోటర్స్ అండి, తిరుపతి నుంచి కూడా మేము ఎక్కువ స్టోరీస్ చూస్తూ ఉంటాం. లక్షల కోట్ల ఆస్తులు సంపాదించి ఈరోజు అదంతా కూడా దేవస్థానానికి డొనేట్ చేసే వాళ్ళు ఉంటారు. ఎందుకు అనంటే, ఎస్ జీవితం అంటే ఏంటో తెలుసుకున్నారు. డబ్బు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్, కానీ అదే డబ్బు మనం ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ మనము సేవ్ చేయాలి, ఎవరికి మనం హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇప్పుడు మా టీంలో మాట్లాడారు మా టీం మెంబర్స్, ఎక్కువ మనం ఇప్పుడు అనాథాశ్రయాలకి వెళ్తాం, వృద్ధాశ్రమంకి వెళ్తాం. అక్కడ కూడా మనం సంపాదించినటువంటి డబ్బు ఎంతో కొంత మంచి పనులు చెయ్యాలండి. ఎంత ఫైనాన్షియల్గా ఎంత ఫిట్గా ఉంటే మనకు అంత మంచిది. కానీ ఎక్కడ కూడా మనం సేవ్ చేయాలో అక్కడ ఖచ్చితంగా మనం సర్వ్ చేసి తీరాలన్నమాట. సమాజంలో మంచి పనులు చేసి తీరాలి. అలాంటివి చేసి తీరాలన్నా కూడా మనం ఫైనాన్షియల్ స్టేటస్ లో ఫిట్ ఉండాలి. ఓకే, నేను టైంని ఉద్దేశించి కంక్లూడ్ చేస్తున్నాను. Thank you.